పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఇది నిన్నటి వీడియో. నిన్న ఈరోజు పోలిపాడ్యమి కదా, ఆ ఒత్తులు తయారు చేసుకుంటూ నేను వీడియో చేస్తున్నాను. ఆశ్వీజ అమావాస్య నుండి కార్తీక అమావాస్య వరకు నెల రోజులు మనము దీపాలు వెలిగించి మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు పోలిపాడ్యమి అనని 33 ఒత్తులను వెలిగించి ఆ దీపాలను తులసికోట ముందు నీళ్లలో వదులుతాము. 33 ఒత్తులను ఎందుకు వెలిగించాలి అని అంటే, 30 ఒత్తులు నెలకి కాను 30 ఒత్తులు, 3 ఒత్తులు వచ్చేసి ఒకటి గంగాదేవికి, ఒకటి గౌరీదేవికి, ఒకటి పోలెమ్మకి అనని చెప్పి 3 ఒత్తులు మొత్తం కలిపి 33 ఒత్తులను వెలిగించి, పువ్వు ఒత్తులు, కొంతమంది బొడ్డు ఒత్తులు అంటారు, ఆ ఒత్తులను వెలిగించి అరటి డొప్పల్లో వెలిగించి నీళ్ళల్లో వదులుతాము. ఆ పళ్ళెంలో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని నీళ్ళల్లో వదులుతాము. ఇలా నేను ఈ ఒత్తులు చేసుకుంటూ నేను మీతో మాట్లాడుతున్నాను. మా చిన్నప్పుడు మా ఊరు ప్రకాశం జిల్లా కంభంలో మా ఇంటి దగ్గరే కాలువ ఉండేది. తెల్లవారుజామునే 4ంటికే వెళ్ళి ఆ కాలువలో స్నానాలు చేసి, అక్కడే పక్కనే చెట్లు ఉండేవి. ఆ ఆకుల్లో తమలపాకులు కానీ ఏదన్నా రావి ఆకులు కానీ అలా ఆకుల్లో దీపారాధన చేసి ఆ ఒత్తులు అలా కాలువలో నీళ్ళల్లో వదులుతూ ఉంటే అవి వెళుతూ ఉంటే అసలు ఎంత బాగుండేదో. మనకు ఈ పోలీస్వర్గం కథలో చాకలి పోలి యొక్క భక్తి కనపడుతుంది. ఆమె ఏమీ 33 ఒత్తులు వెలిగించలేదు. ఇంట్లో ఉన్న ఆ ప్రత్తి చెట్టు కింద క్రింద పడిన ప్రత్తితోటి ఒత్తి చేసి ఆ చల్లకవ్వానికున్న వెన్నను తీసి ఆమె దీపారాధన చేసి, మళ్ళీ అత్తగారు వస్తుందేమో అరుస్తుందేమోననే భయంతో పక్కనే ఉన్న చాకలి బాణను బోర్లించింది. ఎంత భక్తితో ఆమె చేసి ఆ పరమాత్మకి ఆమె ఎందు భక్తి కలిగి ఆమెని బొందెతో స్వర్గానికి తీసుకురమ్మని విమానాన్ని పంపిస్తే అలా ఆమె స్వర్గానికి చేరింది. ఈ కథలో భక్తి ప్రధానం అనేది మనకి తెలుస్తుంది. ఈరోజు కందా బచ్చలి కూర, కంద తరిగి పెట్టాను, ఇంకా కూర చేయలేదు. కందా బచ్చలి కూర కార్తీక మాసంలో తప్పనిసరిగా తినవలసిన కందా బచ్చలి కూర. ఈరోజు కందా బచ్చలి కూర చేద్దామని చెప్పి తరిగి పెట్టాను. బచ్చలి కూర 4 కట్టలు ఇది.
కంద ఏమో అర కేజీ దుంప ఇలా తరిగి పెట్టాను. ఈ కార్తీక మాసంలో కందాబచ్చల కూర తప్పకుండా తినాలని మన పెద్దవాళ్ళు చెప్తారు. అందుకని చెప్పి ఈరోజు కందాబచ్చల కూర చేద్దాం అనుకుంటున్నాను. మా అత్తగారు కందాబచ్చల కూర నెలకి 2 సార్లు చేసేవారు ఆమె ఉన్నప్పుడు. ఆమె చేస్తే చాలా బాగుండేది ఈ కందాబచ్చలి కూర, అంత బాగుంటుంది ఆమె చేస్తే. ఆషాఢ మాసంలో ములగాకు తెలగపిండి కూర, కార్తీక మాసంలో కందాబచ్చలి కూర, మార్గశిర మాసంలో గుమ్మడికాయ కూర తప్పనిసరిగా తినాలనేనని మన పెద్దవాళ్ళు చెప్తారు. అందుకని ఈరోజు కందాబచ్చలు చేశాను కార్తీక మాసంలో.
రేపు పొద్దుటికి.
ఇంకా అరటి డొప్పల్లో ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను నిన్న రాత్రే. ఎందుకంటే పొద్దున పూట అయితే మళ్ళీ హడావిడి అవుతుందని చెప్పి ముందే సర్ది పెట్టుకున్నాను. ఇలా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పూలు, పళ్ళు, స్త్రీల వ్రతకథల బుక్కు కూడా నిన్న రాత్రే అన్నీ సర్ది పెట్టుకున్నాను. ముత్తైదువులకు జాకెట్ ముక్కలు పెట్టాలని అవి, గాజులు అన్నీ సర్ది పెట్టుకున్నాను. మనకు ఈ స్త్రీల వ్రతకథల్లో ఎన్ని వ్రతకథలు ఉంటాయో ఈ పుస్తకంలో చూసుకొని మనం ఏ నోము నోచుకోవాలన్నా చేసుకోవచ్చు. ఈ పుస్తకాన్ని బట్టి అన్ని వ్రత కథలు ఉన్నాయి దీంట్లో, అన్ని నోములు. ఈరోజు తెల్లవారుజామున లేచి 4:00కల్లా లేచి ఇంట్లో దీపారాధన చేసుకొని తులసి కోట వద్ద ఇలా పోలిపాడ్యమి దీపాలను నీళ్ళల్లో వదిలాము. ఈరోజు సోమవారం కూడా చాలా విశేషము. సోమవారం కూడా రావటము ఆ పరమేశ్వరుడికి ఎంతో ప్రీతి అయిన సోమవారము. చంద్రహోరలో 6 నుంచి 6:30 లోపల ఇలా దీపాలను వదులుకున్నాము. మనక్కారకుడు చంద్రుడు, మనశ్శాంతి లేనప్పుడు ఈ చంద్రహోరలో స్వామివారికి చంద్రశేఖరాష్టకము చేసుకోవటం వలన మనశ్శాంతి లభిస్తుందనని శాస్త్రవచనము. పూజంతా అయ్యాక పోలిపాడ్యమి దీపాలను నీళ్లల్లో వదిలి మా ఇంటి దగ్గరే ఉన్న ముత్తైదువులను పిలుచుకొని తాంబూలాలు ఇచ్చుకున్నాము.
కొబ్బరికాయల పువ్వు వచ్చిందమ్మా.
గీతమ్మ గారికి.
మా వారు తినేశారు అప్పుడే దాన్ని. ఈరోజు శనీశ్వరుడికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. మహాశివుడికి ఇది ఒక్కటి సమర్పిస్తే మనకు ఉన్న శని దోషం మొత్తం పోయి అష్టైశ్వర్యాలు వస్తాయి. బిల్వపత్రాలతో శివుణ్ణి పూజిస్తే మంచిదనని తెలుసు కదా మనకి. మరి శని దోషం ఉన్నవారు బిల్వపత్రాలతో శివుణ్ణి పూజిస్తే ఆ దోషం పరిహారం అవుతుందనని తెలుసా? ఈ విషయాన్ని స్వయంగా శివుడే సెలవిచ్చాడట. అసలు ఈ విషయం ఏంటంటే, ఒకసారి శివుణ్ణి దర్శించుకోవడానికి కైలాసం చేరుకున్నాడట శని భగవానుడు. పార్వతీ పరమేశ్వరులను భక్తితో ప్రార్థించాడట. అయితే పరమేశ్వరుడికి ఎందుకో శనిని పరీక్షించాలి అనని అనిపించిందిట. నేను ఎక్కడ ఉన్నా, ఏ రూపంలో ఉన్నా నీవు గుర్తించగలవా అనని శని భగవానుణ్ణి ప్రశ్నించాడట ఆ పరమశివుడు. మీ అనుగ్రహం ఉన్నంతకాలం మీరు ఏ రూపంలో ఉన్నా గుర్తుపట్టగలనని శని భగవానుడు బదులిచ్చాడట. అయితే నేను ఎక్కడ ఉండేది కనిపెట్టి నన్ను పట్టుకో చూద్దామని అన్నాడట శివుడు. శని భగవానుడికి సవాల్ చేశాడట పరమేశ్వరుడు. మరుసటి రోజు సాయంత్రము సూర్యుడు అస్తమించేలోగా మిమ్మల్ని పట్టుకుంటానని శని భగవానుడు శివుడికి చెప్పాడట. దీంతో శనికి దొరకకుండా ఎక్కడ దాక్కోవాలా అని ఆలోచించిన శివుడు సూర్యోదయ సమయంలో బిల్వవృక్ష రూపంలోకి మారాడట. సాయంత్రం తర్వాత శివుడు బిల్వవృక్షం రూపాన్ని విడిచి తన అసలు రూపాన్ని ధరించాడట. వెంటనే శివుడితో పాటే శని భగవానుడు కూడా అక్కడ ప్రత్యక్షమయ్యాడట. చూసావా శని భగవానుడా, నన్ను పట్టుకోలేకపోయావుగా అని పరమేశ్వరుడు శనిని ప్రశ్నించాడట. దానికి శనిదేవుడు బదులిస్తూ, స్వామి, నేను మిమ్మల్ని పట్టుకున్నాను కాబట్టే కదా మీరు బిల్వవృక్షం లోపలికి మారారు. నేను కూడా ఈ బిల్వవృక్షంలోనే అదృశ్య రూపంలో మీతో పాటే నివసించాను. ఇదంతా శివలీల అని వినమ్రంగా పలికాడట శని భగవానుడు. శనిదేవుడి విధి నిర్వహణకు
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర మహాదేవ శంభో శంకర.
శనిదేవుడి విధి నిర్వహణకు భక్తికి ముగ్ధుడైన పరమేశ్వరుడు, ఈశ్వరుడినైనా నన్నే పట్టావు కాబట్టి ఇక నుంచి నీవు శనీశ్వరుడిగా ప్రసిద్ధి చెందుతావని వరమిచ్చాడట. బిల్వదళాలతో నన్ను పూజించిన వారికి శనిదోష నివృత్తి కలుగదనని చెప్పి వరమిచ్చాడట.
గుడివాడలోని బేతవోలులోని ఏకాంబరేశ్వర స్వామి కామాక్షిదేవి సన్నిధిలో ఉన్నాం మేము ఇప్పుడు. స్వామి ఏకాంబరేశ్వర స్వామి చూడండి, ఈరోజు మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు పోలిపాడ్యం రోజు ఇలా స్వామివారి దర్శనం చేసుకుంటున్నాము. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర.